श्री गणेशाय नमः।
అదే అండి, సెటిల్ అనే పదానికి కరెక్ట్ మీనింగ్ తెలుసుకోలేకపోతున్నారు. సెటిల్ అంటే అప్పులు లేకుండా ఉంటాం. కొంతమందికి ఎంత చెప్పినా కానీ వినరు, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు అలాగే చేసుకుంటా పోతా ఉంటారు.
వీడియో అర్థమైంది కదా, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్లో అయితే పెట్టినా, ఎందుకంటే అది మనం లెంత్ పెడితే కాపీరైట్ పడుతుంది మనకి. ఒకవేళ అర్థం కాకుండా నేను చెప్తాను. సెటిల్ అనే పదానికి అర్థమైంది అనేది ఆ వీడియో అనమాట. మనకి ఒక్క రూపాయి వరకు ఈఎంఐ కానీ అండ్ ఇట్లా చిట్టీలు కానీ ఇట్లా ఉంటాయి, ఫైనాన్స్ ప్రాబ్లం ఇవి ఉంటాయి కదా, అవి ఏమి కట్టేటివి లేకుంటే అది సెటిల్ అనే పదానికి అర్థం అనమాట. మనం ఎంత పెద్ద ఇల్లు ఉన్నా ఎక్కడ చిన్న ఇల్లు ఉన్నా సరే దానికి ఈఎంఐలు కట్టేది ఉంటాయి కాబట్టి అది సెటిల్ కాదు. మనం గుడిసెలు ఉన్నా మనకు రూపాయి వరకు కట్టాం కదా, ఎటువంటి రూపాయి పే చేసేది ఉండదు. అట్లుంటేనే మనకి సెటిల్ అనేది, సెటిల్ అనే పదానికి అర్థం అనమాట. అది ఆ వీడియో గురించి అయితే. అండ్ మొత్తానికి చెప్పేది అంటే కుల్ల కుల్లగా ఏ అప్పు లేకుండా ఉన్నట్టు కూడా సెటిల్ అయినట్టు అనమాట. అండ్ ఈరోజు అయితే మనము సెవెన్ థర్టీ టైం వచ్చేసి అయితే సెవెన్ థర్టీ. చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఎప్పుడు దర్శనం ఇస్తుందో అనేది బుకింగ్ చూద్దాము. సెవెన్ థర్టీకి అయితే ఆన్ చేసిన. అండ్ Rapido చలో వెయిటింగ్ అయితే చేద్దాం మరి, ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొని బుకింగ్ వెళ్ళిపోదాం. అండ్ జీరో కిలోమీటర్ వేస్తా చూడండి. రైట్, జీరో కిలోమీటర్ అయితే వేసిన. చలో మరి. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, నిన్న ఒక అన్న కామెడీ చేసిండు, మన డీజిల్ ఎంత అమౌంట్ చేస్తున్నావు, ఎంత డీజిల్ తాగుతుంది అనేది. ఏం లేదన్న, మనము డీజిల్కి అండ్ మెయింటెనెన్స్ అనేది ఒకటేసారి తీసేస్తాను అనమాట. ఇప్పుడు నేను three thousand example three thousand చేసాను అనుకో, అందులో హాఫ్ తీసేస్తాను అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసేస్తా, ఫిఫ్టీన్ హండ్రెడ్ లాభం పెట్టుకుంటాను అనమాట. అంతే, నేను ఎంత చేసినా సరే ఒక థౌజండ్ చేసినా ఫైవ్ హండ్రెడ్ తీసేస్తా, ఫైవ్ హండ్రెడ్ మనకి లాభం అన్నట్టు పెట్టుకుంటాను అనమాట నేను. ఇది నేను ఇట్లా అయితే చేసుకుంటా బిజినెస్. మనం ఎంత చేసినా అందులో హాఫ్ కట్ చేస్తాను అనమాట మెయింటెనెన్స్కి, డీజిల్కి. అండ్ మిగతా మిగిలినది అయితే హాఫ్ మనకి అనమాట. ఇది మనం చేసే డైలీ డ్యూటీ ప్రాఫిట్ లాభం అనమాట అనమాట. ఓకే మరి వెయిటింగ్ అయితే ఏదాం బుకింగ్ గురించి అయితే. చలో ఇంకా ఒకటిగా బుకింగ్ అయితే పడతలేదు, చూద్దాం ఈరోజు ఎంత అవుతుంది బిజినెస్ అనేది. ఓకే మరి బాయ్. డ్యూటీ అయితే కంప్లీట్ అయితే చేసేసిన, కంప్లీట్ అయిపోయింది డ్యూటీ అయితే. మనకేమో డైలీ వెళ్దామంటే ఏదో ఒక పని తగులుతుంది, డ్యూటీకి అయితే వెళ్తలేను. గడికి ఏదో ఒకటి అయితే మనకి వచ్చేస్తుంది. అట్లనే డుమ్మాలు అయితే చాలా అవుతున్నాయి. అండ్ ఇంకా విషయానికి వస్తే ఏంటంటే ఇది ఇది Business అయితే చాలా ఘోరంగా ఉంది. ఎందుకు ఇట్లా ఉందో అర్థమైతే లేదు. డైలీ ఇట్లానే ఉంటుందా లేకుంటే ఈరోజు అట్లా ఉందా జర కామెంట్ చేయండి. డైలీ నడిపేటోళ్ళు అండ్ జర కామెంట్ చేయండి, Business daily ఇట్లనే ఉంటుందా లేకపోతే మన ఒకరోజు మంచిగా ఉండి ఒకరోజు మంచిగా ఉంటుందా Business. ఈ డ్యూటీ అంటేనే ఇట్లా ఉంటుంది, ఈ డ్రైవర్ డ్యూటీ అంటేనే ఈ Business. ఈ కంటి నడిస్తే కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది, లేకపోతే పడుకో పడుకుంటుంది అట్లనే, ఇక మంచిగా నడవదు. అండ్ ఈరోజు వచ్చేసి నిన్న కూడా తీసిన వెహికల్, కానీ నిన్న సె నిన్న సెవెన్ థర్టీకి ఆన్ చేసిన. సెవెన్ థర్టీకి ఆన్ చేస్తే ఆఫ్టర్నూన్ దాకా వెయిట్ చేసిన, అట్లనే ఆన్ చేసి పెట్టిన. పడుతున్నాయి కానీ బుకింగ్స్ పడుతున్నాయి కానీ మరి ఘోరంగా పడుతున్నాయి బుకింగ్స్ అయితే. దాదాపు వచ్చింటే ఒక పది ఇరవై బుకింగ్లు అయితే వచ్చింటాయి. పది ఇరవై కాదు, ఒక పదిహేను దాకా వచ్చింటాయి. ఇక అవైతే అన్నీ ఘోరంగా కిలోమీటర్ అయితే ఎక్కువ ఇస్తుండు, అమౌంట్ అయితే తక్కువ ఇస్తుంది, చాలా ఘోరంగా ఇస్తుండు. అట్లనే అమౌంట్ తక్కువ ఇస్తున్న బుకింగ్ అయితే తీసుకుంటలేను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇక నిన్న ఆఫ్టర్నూన్ దాకా చూసి ఆఫ్ చేసేసిన డ్యూటీ. ఇక ఇలా వెళ్ళబుద్ధి అలా రేట్లు చూసి ఇక బుకింగ్స్ వరకు అంత పడతలేవు, చాలా ఘోరంగా డల్లుగా అయిపోయింది. ఇక అట్లా నిన్న వెహికల్ అయితే తీయలేదు. అండ్ ఈరోజు కూడా సేమ్ అయింది, సేమ్ టైం తీసిన, సెవెన్ థర్టీకి అయితే తీసిన, వెయిట్ చేసిన వెయిట్ చేసిన అది కూడా ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ పడింది బుకింగ్, చూపిస్తుంది ఎన్నింటికి పడింది అనేది. ఈరోజు వెళ్ళబోతుండే కానీ ఇక మళ్ళీ డైలీ ఇంటికాడ ఉంటే కాని పని కదా మనకి, ఈఎంఐలు దగ్గరకు వస్తున్నాయి. అట్లన్నీ ఇక ఎట్లయితే అట్లా అని ఒక చిన్న బుకింగ్ తీసుకొని బయట పడినా. సరే అట్లయినా కంటిన్యూగా బుకింగ్స్ పడతాయంటే అట్లా వరకు అక్కడ వెయిట్ చేసిన. ఈరోజు ఇంకా చాలా ఘోరంగా ఉంది. నేను ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ బుకింగ్ పడింది తీసుకున్న ఒక మూడు నాలుగు ట్రిప్పులు అయితే కొట్టిన, రెండు మూడు మూడు నాలుగు ట్రిప్పులు అయితే కొట్టిన. సికింద్రాబాద్ వచ్చిన, సికింద్రాబాద్ వస్తే అక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన ఖతం. ఇక చూడండి ఇక బుకింగ్ ఒక్క బుకింగ్ అంటే ఒక బుకింగ్ లేదు. ఇక వెయిటింగ్ చేసి వెయిటింగ్ చేసి మెల్ల బయలుదేరుతుంటే ఒక బుకింగ్ మల్కాజ్గిరి పడింది. మల్కాజ్గిరి పడి అక్కడ డ్రాప్ చేసి, అది ఫోర్ కిలోమీటర్స్ మల్కాజ్గిరి డ్రాప్ చేసి వస్తున్నా ఇంటికి. వచ్చేసి వీడియో అయితే తీస్తున్నా. ఇక డ్యూటీ విషయానికి వస్తే చాలా ఘోరంగా ఉంది Business అయితే. మళ్ళీ ఎందుకు ఇంతగానో ఉందో. ఇక చాలామంది డ్రైవర్లు అయితే తక్కువ ఇచ్చినా కొడుతున్నారు అనుకుంటున్నా బుకింగ్స్ అయితే. ఎందుకంటే నాకు ఇందులో వస్తాయి కదా Rapido బుకింగ్, తక్కువ అమౌంట్ కూడా సడన్గా వెళ్ళిపోతున్నాయి బుకింగ్స్ అనమాట, యాక్సెప్ట్ చేసేసుకుంటారు. మినిమం ట్వంటీ రూపీస్ కిలోమీటర్స్ తీసుకోండి జర, ఎందుకంటే మనకి లాస్ అవుతుంది చాలా. డీజిల్కి డీజిల్కి వెళ్ళదు, డీజిల్కి వెళ్ళిపోతే మనకేం మిగలదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి చాలామంది కొందరు ఎట్లుంటారంటే డీజిల్ పోగా వంద రూపాయలు వస్తే చూసుకొని అట్లా తీసుకుంటారు, ఓకే అట్లయినా బెటరే. అండ్ ఇంకో కొందరు అయితే కిలోమీటర్ ఇరవై రూపాయల పైన డబల్ రావాలని అటు వెయిట్ చేస్తారు. ఇంకా కొందరు అయితే ఇంకా ఎక్కువ కావాలని వెయిట్ చేస్తారు. మనమైతే కనీసం కిలోమీటర్కి ఇరవై రూపాయలకి ఇస్తే వెళ్ళిపోవచ్చు అని నా నేనంటే అట్లా బుకింగ్ కిలోమీటర్కి ఇరవై రూపాయలు ఇచ్చేటట్టు అయితే తీసుకుంటా బుకింగ్, లేకుండా తీసుకోను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఇరవై కిలోమీటర్లకి టూ ఎయిటీ త్రీ హండ్రెడ్ అట్లా ఇస్తుండు కదా, కొద్దిగా ఒక రెండు సార్లు బుకింగ్ సేమ్ వస్తుంది, బుకింగ్ తీసుకోకపోతే సేమ్ వచ్చేస్తుంది. అండ్ ఎవరు యాక్సెప్ట్ చేయకపోయినా అనుకో ఆటోమేటిక్గా అమౌంట్ పెంచేస్తాడు వాడు, ఆటోమేటిక్గా అమౌంట్ ఫోర్ హండ్రెడ్ చేంజ్ వస్తుంది. అప్పుడు తీసుకుంటే బెటర్ అని అనుకుంటాను నేనైతే, నా సజెషన్ అయితే అది. ఎందుకంటే మనం తొందర టక్కున ఇరవై కిలోమీటర్కి మూడు వందలు రాగానే టక్కున నొక్కేసి తీసి తీసుకుని వెళ్ళిపోతారు. అట్లా కాకుండా వెయిట్ చేయండి, వెయిట్ చేస్తే మనకి అమౌంట్ అనేది పెంచుతాడు వాడికి, ఆటోమేటిక్గా పెంచేస్తున్న అమౌంట్. నేను చూసిన ఒక మూడు నాలుగు బుకింగ్లు అయితే ఈరోజు అట్లనే అయింది. ఆఫ్టర్నూన్ ఫోర్ హండ్రెడ్ బుకింగ్ ఒకటి ఇట్లా, అంటే అది చాలాసేపు నుండి వస్తాను, త్రీ టైమ్స్ వచ్చింది అట్లనే అమౌంట్ తక్కువ వచ్చింది. అండ్ లాస్ట్కి twenty kilometres four hundred four twenty వచ్చింది. తక్కువ నొక్కుదాం వాడు యాక్సెప్ట్ చేసేసుకోరు వేరే డ్రైవర్. అట్లా వెయిట్ చేసినామనుకో మనకి అమౌంట్ బెస్ట్ ప్రైస్ ఇస్తారనమాట. మనం ఎంత ఇస్తే అంత తీసుకుంటే వాడు అదే రేట్లో వెళ్ళిపోతున్నాడు అనమాట, మనకి ఎక్కువ అయితే కట్టిస్తలేడు. అండ్ ఈరోజు అయితే చాలా తక్కువ అయితే చేసిన అమౌంట్ బిజినెస్ అయితే. ఏం చేసాం తప్పదు ఇక. ఇక ఈ మన బిజినెస్ అంతనే, బిజినెస్ మన డ్రైవర్ బిజినెస్ అంటే అంతే, అంటే అట్లానే ఉంటుంది. ఇక ఒకసారి నడిస్తే ఒకసారి నడవదు, ఇవన్నీ భరించాలా, అన్నీ భరించుకుంటూనే పోవాలా. అటు ఎక్కువైందని ఆనందపడాలి, తక్కువనని తక్కువ అయిందని బాధపడరాదు, అన్నీ భరిస్తూనే ఉండాలి. అండ్ ఇంకా చూపిస్తా చూడండి మనం ఎంత చేసినాం అనేది ఈరోజు. ఇక రేపు ఈరోజు అయితే సాటర్డే, శనివారం అయితే వెహికల్ తీసిన. అండ్ నిన్న ఫ్రైడే కూడా తీసిన, కానీ ఇక బుకింగ్స్ వాళ్ళు ఏమైనా ఇంట్రెస్ట్ లేకుండా పోవడానికి డ్యూటీకి. అండ్ ఈరోజు అయితే తీసిన అమౌంట్ అయితే చాలా తక్కువ చేసిన. అబ్బా నాకు ఘోరంగా ఉంది అమౌంట్ చూస్తే, కానీ చూపే బుద్ధి అయితే కదా అమౌంట్, కానీ చూపించాలి, తెలియాలి కదా ప్రతి ఒక్కరికి అయితే తెలియాలి ఎట్లుంది డ్యూటీ అనేది. అండ్ చూ మీకు కూడా ఇట్లనే బిజినెస్ ఇట్లనే తక్కువ బుకింగ్స్ పడతలేవా, అండ్ లేకపోతే నాకు ఒక్కరికి అట్లా ఉందా జర కామెంట్ చేయండి. బుక్ బిజినెస్ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి కంపల్సరీ. అండ్ ఇంకొకటి మీకు అయితే ఎంత చేసింది అనేది చూపిస్తా, చలో. అండ్ చూడండి మన డ్యూటీ ఎట్లుందో కథ అనేది. ఒక్క నిమిషం ఉండండి, సెట్ చేసేద్దాం, కనిపిస్తలేదు కదా. Okay right. And time date చూడండి, టైం వచ్చేసి అయితే ఎయిట్ థర్టీ ఫైవ్, సాటర్డే శనివారం ట్వంటీ వన్. ఇక చూడండి వీకెండ్ అయితే చాలా ప్రభావం చూపించింది. ఇక్కడ ఉన్నాయి Rapido, Ola అయితే అస్సలకే లేదు, ఘోరంగా ఉంది. ఓలాలో బుకింగ్స్ ఇస్తుండు కానీ వాడు ఇచ్చే పది కిలోమీటర్లకి పది కిలోమీటర్లకి ఎంత ఇస్తుండో నూట యాభై అట్లా ఇస్తాడు. నూట యాభై వరకు తక్కువనే ఇస్తాడు. మళ్ళీ కిలో పికప్ లొకేషన్కి మూడు కిలోమీటర్ బుకింగ్ ఇస్తాడు. ఇక అట్లా ఇస్తే ఏం పోతాం మనం. చూడండి చాలా ఘోరంగా అయింది బిల్ అయితే, సెవెన్ ఫార్టీ సిక్స్ అయింది. ఈరోజు మార్నింగ్ ఫస్ట్ ఫస్టే క్యాన్సిలేషన్ అయింది, కస్టమర్ క్యాన్సిలేషన్ ఫస్ట్ బుకింగే. అండ్ మనం వచ్చినదైతే ఫస్ట్ బుకింగ్ ఇది. ఇది వచ్చేసి అయితే టెన్ కిలోమీటర్స్కి అయితే చూడండి త్రీ రెండు వందల పదమూడు రూపాయలు అయితే ఇచ్చింది, ఇరవై రూపాయలు కట్టించింది మనకి.
అండ్ ఇంకొకటి వచ్చేసి అయితే సెవెన్ కిలోమీటర్కి వన్ సిక్స్టీ ఎయిట్ ఇచ్చిండు, ట్వంటీ టూ రూపీస్ లాగా కట్టించిండు. అండ్ ఇంకొకటి ఇది ఎయిట్ కిలోమీటర్స్కి టూ ట్వంటీ టూ ఇచ్చిండు, ట్వంటీ సెవెన్ లాగా కట్టించిండు. అండ్ లాస్ట్ ఇది అనమాట చిన్న డ్రాప్, ఫోర్ కిలోమీటర్స్కి one forty three thirty rupees లాగా కట్టించిండు. చాలా ఘోరంగా ఉంది బిజినెస్ అయితే. చూద్దాం రేపు చూద్దాం ఎట్లుంటుంది అనేది. అండ్ టోటల్ అయితే ఎంత అయింది అండ్ కిలోమీటర్కి చూపిస్తే చూడండి, తప్పదు చూపించాలి, అన్నీ చూపిస్తేనే మనకి ఏమన్నా తెలుస్తుంది అనమాట ఎంత తిరిగినాం ఏంది అనేది. కిలోమీటర్ అయితే ఫార్టీ ఎయిట్ తిరిగిన. ఇక చలో గుడ్ నైట్ అందరికీ.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.